ప్రాణ విద్య పార్ట్ ఇరవై ఒకటి. చేతనత్వము ఎప్పుడైతే సంస్కరింపబడుతుందో మస్తిష్కంలో కొత్త కొత్త విచారణలు వస్తాయి. ఇంతకుముందు ఇవి ఊహకు కూడా అందని విషయాలు అయి ఉంటాయి. ఉన్నత ప్రాణచేతన ఒక దివ్యమైన వరం. దీని ప్రాప్తి వల్ల చేసిన పురుషార్థం నిశ్చయంగా ఫలవంతమవుతుంది. తేజోవలయము లేక బయోప్లాస్మా మహాపురుషుల యొక్క సూక్ష్మ ప్రాణం వారు ఉన్న స్థలాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. అవే తీర్థస్థలాలుగా ప్రేరణను కలిగిస్తూ దర్శించిన వారి మనసులను ప్రభావం చేస్తుంటాయి. శబ్దాలు కూడా వాటి అస్తిత్వాన్ని అంతరిక్షంలో చిరకాలం ఉంచుతాయని మార్కోని చెప్పేవాడు. అలాగే కృష్ణుడు చెప్పిన గీతను కూడా వినవచ్చు. ఇవి అంతరిక్షంలో నిక్షిప్తం కావించబడి ఉన్నాయి. వీటిని ఆకాష్ రికార్డ్స్గా ఈ మధ్య ప్రచారం అవుతున్నది. ప్రాణాగ్ని అణుశక్తి కంటే మహత్తరమైనది. మానవులదే కాదు, సృష్టిలో ప్రతి కణము యొక్క అస్తిత్వపు తులాధారం స్థిరముగా ఉన్నది. సంతులనానికి ఏమాత్రం భంగం జరిగినా అస్తిత్వం చెదిరిపోతుంది. ఏదైతే ఉందో ఎక్స్టెన్షన్, అదే ప్రాణము. ఈ ప్రాణము జడ జగత్తులో శక్తి తరంగాల రూపంలోనూ, చేతనా జగత్తులో ఆలోచన రూపంలోనూ మరియు సంవేదన రూపంలోనూ వ్యాపించి ఉన్నది. ప్రాణ వయశోబలం అనగా ప్రాణమే యశస్సు మరియు బలము. అంటే ప్రాణం యొక్క సక్రియత బలం రూపంలో కనిపిస్తుంది. అదే నలువైపులా యశస్సు యొక్క విస్తరణలకు కారణమవుతుంది. గీత పదిహేడవ అధ్యాయంలో శరీరంలో మనస్సు, బుద్ధి, అంతఃకరణములు క్రియాశీలంపై ఉన్నప్పుడు ఈ ప్రాణాగ్నిని దుర్వినియోగం చేయటం వలన ఆకస్మిక విస్ఫోటకం జరిగి వ్యక్తి లోపల కాలిపోతూ ముక్కు చెక్కలవుతూ ఉంటాడు. శరీర శక్తి యొక్క దురుపయోగము, ఆహార విహారాల నియమ ఉల్లంఘన వలన అమూల్యమైన జీవనశక్తిని కామ వికారాల కొరకు వృధా చేయటం వల్ల ప్రాణాగ్ని దురుపయోగం అయినప్పుడు వ్యక్తి యొక్క బలం పెరిగి ఓజస్సు తగ్గుతుంది.
కటువచనములు, పరనింద, అసత్యము, దురుసైన మాటలు మొదలైనవి ప్రాణాగ్నిని తప్పుడు మార్గంలో ఖర్చు పెట్టడానికి ఉదాహరణలు. దీనివల్ల వ్యక్తి తను కాలటమే కాక ఇతరులను కూడా కాల్చిన వాడవుతాడు. మండుతున్న జ్వాలలాగా, కాలిన వెదురు కట్టిలాగా కఠినంగా మాట్లాడేవారు ఎదుటివారిని తాము కూడా హింసించబడతారు. శరీర శక్తిని దుర్వినియోగం చేయటం వల్ల స్వయంగా వారి బలం తగ్గటమే కాక చుట్టుపక్కల వాతావరణాన్ని కూడా పాడు చేస్తారు. శరీరాగ్ని చేత ఏర్పడే సంఘటనల మాదిరిగా ఘోర దుష్పరిణామాలు స్పష్టంగా కనిపించే ఘటనలు చాలా అరుదు. ఇలాంటివి అప్పుడప్పుడు మాత్రమే జరుగుతాయి. కానీ ప్రాణ విద్యుత్ యొక్క అసంతులనం వలన, దాన్ని బహిర్గతం వలన తనకు చుట్టుపక్కల ఉన్న వ్యక్తులకు ఆకస్మిక విపత్తు లాంటివి జరగటం నిత్యం మనం చూస్తూనే ఉంటాం. లండన్లోని కిషోరి జెనీ మార్గన్ శరీరం నుంచి విద్యుత్ శక్తి బయటకు రావటం అందరికీ తెలిసిన విషయమే. ఎవరి మనస్సు, బుద్ధి, అంతఃకరణాల్లో క్రియాశీలమైన ప్రాణ విద్యుత్ నిరర్ధకంగా నిరంతరం బయటికి వెలువడుతూ ఉంటుందో అలాంటి సోమరులు, కపట మనుష్యుల లోటు ఈ సమాజంలో లేదు. అలాంటి వారు ఎక్కడ చూసినా కనిపిస్తారు. వీరి సంపర్కంలోకి వెళ్ళిన వారు వీరి కఠువ వచనాల, కుతంత్రాల, దురాలోచనల మరియు చెడు పనుల రూపంలో బయటకు వెలువడే ప్రాణ విద్యుత్ యొక్క దెబ్బలకి గాయపడతారు. సశేషం.